హాయ్ హలో అండి, welcome to my channel Prasanna vlogs. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే ప్లెయిన్ రైస్ లేదా బగారా రైస్. కొన్ని కొన్ని ఏరియాల్లో ఈ రైస్ని బగారా రైస్ అంటారు, కొన్ని ఏరియాల్లో ప్లెయిన్ రైస్ అంటారు. వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, అలానే వీడియోని లైక్ చేసి చూడండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియో మరికొంతమందికి వెళ్తుంది. చూసారు కదా బగారా రైస్ ఎంత పలుకు పలుకుగా ఎంత బాగుందో. మీరు కూడా ఇలా చేయాలనుకుంటే ఇంకెందుకు లేట్, మరి రెసిపీ చేసేద్దాం పదండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని టూ టీ స్పూన్స్ గీని యాడ్ చేసుకోండి. నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలాను వేసుకోండి. లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు, జాపత్రి, బిర్యానీ అన్నీ వేసుకుని ఇవి కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు ఆనియన్, అలానే నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని ఒక క్యారెట్ కట్ చేసుకుని ముక్కలుగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక నిమిషం ఫ్రై చేసుకుని ఇవి కొంచెం త్వరగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని వేసుకోండి. టమాటా ముక్కలు వేసుకుని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత వీటిని ఒక వన్ మినిట్ పాటు ఫ్రై అయినిచ్చాక ఇప్పుడు ఇందులోకి పుదీనా అండ్ కొత్తిమీర కట్ చేసుకుని వేసుకోండి. పుదీనా కొత్తిమీర ఎక్కువగానే వేయండి, ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది, బగారా రైస్కి ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. వీటిని కూడా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకుని కనీసం ఒక రెండు నిమిషాల పాటైనా ఫ్రై చేసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ముక్కలు కొంచెం మెత్తగా మగ్గినట్టు అయితే ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా పట్టుకున్నది వేసుకోండి, స్టోర్ చేసుకున్నది వేస్తే అంత టేస్టీగా అనిపించదు, అందుకనే ఫ్రెష్గా మిక్సీ పట్టి వేసుకోండి. పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ని వేసుకోవాలి. నేను బగారా రైస్కి బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్కి ఒక గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పుని టేస్ట్ చూసుకుని వేసుకోండి. ఆల్రెడీ మనం ముందు కొంచెం వేసున్నాం కాబట్టి కొంచెం చూసుకుని వేసుకోండి. ఉప్పుని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని వాటర్ని మరగనివ్వాలి. వాటర్ బాగా మరిగితే రైస్కి ఆ ఫ్లేవర్స్ అన్నీ పడతాయి. మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు వాటర్ మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని ఇందులోకి వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసుకున్నాక గరిటతో ఎక్కువగా మిక్స్ చేయకూడదు, ఎందుకంటే మనం బాస్మతి రైస్ని నానబెట్టాం కదా ఒక హాఫ్ అన్ అవర్ పాటు, అందుకోసమే రైస్ విరిగిపోతుంది కాబట్టి అడుగు నుంచి రైస్ విరిగిపోకుండా ఒక రెండు సార్లు మెల్లగా కలుపుకోండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి రైస్ని మూత పెట్టుకుని ఒక ఐదు పది నిమిషాల పాటు ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసుకుని చూసుకుంటూ ఇంకొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే ఆల్మోస్ట్ బగారా రైస్ రెడీ అయిపోతుంది. ఇంకొక వన్ మినిట్ పాటు సిమ్లో పెట్టుకుని ఉడకనివ్వండి.
ఇదిగో చూసారు కదా, బగారా రైస్ రెడీ అయిపోయింది. మీకు ఇష్టం ఉంటే ఇందులోకి ఫుడ్ కలర్ యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇలా తయారు చేసుకున్న బగారా రైస్ వెజ్లోకైనా నాన్ వెజ్లోకైనా సూపర్గా ఉంటుంది. నేనైతే వెజ్ కర్రీ పన్నీర్తో సర్వ్ చేసుకున్నాను. నా ఛానల్లో పన్నీర్ కర్రీ వీడియో కూడా ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. మళ్ళీ మరొక మంచి రెసిపీ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే వీడియోకి ఒక లైక్ కొట్టండి. Bye bye.